తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. గత కొద్ది రోజుల రిటైర్డ్ అయినటువంటి వాళ్ళ బకాయిలు చెల్లించడంలో ప్రభుత్వం విఫలమైపోయింది. ఈరోజు చాలామంది మరణించిండ్రు, చాలామంది వ్యాధిగ్రస్తులైనరు, చాలామంది మరణ ఛాయల పైన, చాలా చాలామంది బెడ్ రిడన్గా ఉన్నారు, చాలామంది అనారోగ్యంతో ఉన్నారు. సత్యనారాయణ సార్ మరి ఈ సార్ రిటైర్డ్ అయిన తర్వాత డబ్బులు వస్తాయి, ఈయన అప్పులు ఎవరి దగ్గర తీసుకుని వాళ్ళు వాపస్ ఇవ్వచ్చు అనుకున్నారు. కానీ ఇంటికి వచ్చి ఇంటికి వచ్చినప్పుడు మరి అప్పులు ముఖం చెల్లక మరి ఇక చెప్పలేని పరిస్థితులలో ఆయన ఒక వన్ ఫైన్ మార్నింగ్ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినారు. ఇది దాదాపు ఐదు నెల రోజుల నెల నెల అయిపోయిందమ్మా, ఐదు నెలలు ఐదు నెలలు ఐదు నెలలు కావస్తుంది ఐదు నెలలు కావస్తుంది.
ఐదు జూన్ సార్, జూన్
మరి ప్రభుత్వం ఒక బాధ్యత ఏందనంటే ఈరోజు వీళ్ళ మన సార్ సత్యనారాయణ సార్ ఎక్కడ పోయిందో తీసుకొచ్చి కుటుంబ బాధ్యతకు అప్పచెప్పాల్సిన బాధ్యత ఈరోజు తెలంగాణ ప్రభుత్వం పైన ఉన్నది. ఈరోజు హోమ్ డిపార్ట్మెంట్ కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉంది. గవర్నర్ గారు మీరు స్పందించాలి. తెలంగాణలో హ్యూమన్ రైట్స్ అనేది పూర్తిగా వైలేట్ అయిపోయింది వైలేట్ అయిపోయింది అనేది మనకు అందరికి అర్థమవుతుంది. మీరు అసలు సార్ ఎట్లయిందో ఎట్లా పోయిందో చెప్పండి.
సార్. సారు ఇరవై నాలుగు తెల్లవారుజామున వెళ్ళినారు సార్. ఇంట్లో నుంచి నిద్రలో లే- లేచి వెళ్ళినారు. అయితే ఇరవై మూడు రోజు మేము డిఏ ఆఫీస్ వెళ్ళినాం సార్. వెళ్తే అక్కడ అక్కడ సర్వీస్ బుక్ ఇచ్చుకు వాళ్ళు మాకు వాపస్ ఇచ్చేసారు. ఇచ్చేసి ఇప్పట్లో ఏవి డబ్బులు రావు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, కనీసం మాకు జీపీఎఫ్ అన్న కావాలి అని అడిగినాం. అడిగితే అవి కూడా ఇంక ఇప్పట్లో రావు, ఇంక ఏం కాదు. అయితే సారు హెడ్ మాస్టర్ సార్, నల్గొండలోనే మొత్తం రి- చేశారు సర్వీసు. ఆయన చాలా మందికి చే ఇప్పించాడు అన్నట్టు. రిటైర్డ్ అయినా నెక్స్ట్ డేనే పైసలు వచ్చినాయి అన్నట్టు. నా వరకు వచ్చి ఇంత ఎందుకు జరిగింది ఎందుకు జరిగింది అని ఆ రోజంతా బాధపడ్డాడు అన్నట్టు. అయితే ఎందుకు వస్తాయి వస్తాయి అని మేము సమాధానం చెప్పినాం. నైట్ అంతా ఆలోచించి ఆలోచించి మేము మరి వాకింగ్ లాగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఇంతవరకు ఏం కనిపించట్లేదు, మేము చేయని ప్రయత్నం అంటూ లేదు. అయితే తి- తి- తిరగని చోట లేదు. మేము ప- అంత పిల్లలు అంత డిప్రెషన్ వచ్చినాం. వాళ్ళ నాన్న కూడా పెద్ద అయినా ఆయన చనిపోయినాడు. మా పాప చిన్న పాప మనవరాళ్ళు హాస్పిటల్లో పడ్డారు. అంత మా పిల్లలంతా డిప్రెషన్ అవుతున్నారు. ఇది ఇది సార్ మా పరిస్థితి. గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి.
ఇది ఇది ఇప్పుడు పూర్తిగా హక్కులు ఇక్కడ ఉల్లంఘన. ఒక ఒక బాలకృష్ణ సిఐ సార్ ఆయన అయితే వాళ్ళ కూతురు పెళ్లి చేసిన తర్వాత మరి రిటైర్ అయినాక వచ్చిన పైసలతో ఇది చేస్తామనంటే ఆ పైసలు లేకపోవడం వల్ల వచ్చిన ఒత్తిళ్ళ వల్ల కూతురు ఆత్మహత్య చేసుకున్నది. అది తెలిసిన మట్టెవాడ వరంగల్ మట్టెవాడ సిఐ గారు మరి ఆయన గుండాకి చనిపోయిన పరిస్థితి. ఇగో ఇక్కడ ఏమో గుండె ఆపరేషన్ అయిపోయిన అయిన పరిస్థితి ఒక ఒకసారి వాళ్ళ భార్యది రాలేను. ఇది విధంగా చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా ఒక్కొక్కళ్ళ కథలు ఒక్కొక్క అన్ని వర్ణనాతీతంగా ఉన్నది. దీనికి బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ ప్రభుత్వమే. వీళ్ళకి శాంక్షన్ అయినటువంటి అమౌంట్ మరి గవర్నర్ దగ్గర ఆమోదం పట్టినటువంటి ఆ పైసలు ఈరోజు ఎక్కడి మాయమైపోయినాయి అనేది ఈరోజు ప్రభుత్వం చెప్పాల్సిన బాధ్యత ఉంది. దీని మీద నేను ప్రభుత్వాన్ని నిందిస్తలేను. ఈరోజు గవర్నర్ గారు దీనిపైన పూర్తిగా స్పందించాల్సిన అవసరం ఉంది. గవర్నర్ గారు మాట్లాడాల్సిన అవసరం ఉంది. గవర్నర్ గారు మీరు ఫ్యాక్చువల్ రిపోర్ట్స్ ఈ ప్రభుత్వం ఈ విధంగా చేస్తుందన్నది విషయం మీరు రాష్ట్రపతి గారికి పంపాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలో గాడి తప్పింది. లాస్ట్కు జార్ వెనుకబడ్డ రాష్ట్రాలు కూడా ఈరోజు రిటైర్మెంట్ అన్న పైసలు ఇచ్చేస్తూ ఉంది. కానీ ఈరోజు నలభై ఏళ్ళు పని చేయించుకొని వీళ్ళు ఇయ్యాల్సిన పైసలు ఇయ్యలేదని అంటే ఇక రాష్ట్రం ఎంత దరిద్రంగా ఉందో, ఎంత అష్ట దరిద్రంగా ఉందో, ఇది నిజంగా ఆత్మగౌరవ తెలంగాణ, దివాళ తీసిన తెలంగాణ అనేది పాలకులే చెప్పాలి. ఇంకోటి ఇంకో ఇంపార్టెంట్ విషయం, ఈరోజు ధర్నాను ఫెయిల్ చేయడానికి మరి బచ్చు గచ్చిబౌలిందంట, ఈ వీళ్ళకి ఉద్యోగులకు సంబంధించిన భూములు ఉన్నాయంట. ఈ ఈ మీటింగ్ జనం రాకుండా మీరు అక్కడ అక్కడికి రాండ్రి, మీకు భూములు వస్తున్నాయి, జాగాలు వస్తున్నాయి అని చెప్పేసి వేరే డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ ఈరోజు గచ్చిబౌలిలో మీటింగ్, ఇప్పుడు మీటింగ్ నడుస్తుంది, ప్యారలల్ మీటింగ్ ఇక్కడ నడవకుండా. కాబట్టి ఇవన్నీ అన్ని కుట్రలు చేసిండ్రు. ఈరోజు మాకు అది ఇంపార్టెంట్ కాదు, ఇది ఇంపార్టెంట్ అని లేకుంటే ఇంకొక మూడు నాలుగు వేల మంది ఇక్కడ రావాల్సిన వాళ్ళు ఉండే. అంటే ప్రభుత్వం ఎన్ని కుట్రలు, యూనియన్లు, అసోసియేషన్ ఎన్ని కుట్రలు చేస్తున్నాయో ఈరోజు ఇంతమంది ఆగమైతా ఉంటే ఈరోజు అది రేపు పెట్టుకుంటేంది మీటింగ్, ఎల్లుండి పెట్టుకుంటేంది, ఇవాళనే ఎందుకు పెట్టుకోవాలి? ఇది దాదాపు నెల రోజుల కింద అన్న ఇది అయింది ప్లాన్. నెల రోజుల కింద డిసైడ్ చేసిన మీటింగ్ పక్కన పెట్టి మీరు మూడు రోజుల కింద మీటింగ్ పెట్టి ఇది ఈ విధంగా చేయాల్సింది ఏంది? ఈరోజు మీరు వచ్చి నిలబడి దగ్గర నుండి పైసలు ఇప్పియాలి, దగ్గరుండి పైసలు ఇవ్వాలి. ప్రభుత్వానికి చెంచాగిరి లెక్క, ప్రభుత్వానికి మైక్ సై మైక్ టైసన్ల లెక్క ఈరోజు యూనియన్లు అసోసియేషన్ మారినాయంటే రేపు మీరు జావారా, రేపు రేపు మీరు బతకరా, రేపు మీరు రిటైర్మెంట్ కారా, రేపు ఈ గతి మీకు పట్టదా? అప్పుడు కూడా మా సొంతలో నిలబడాలి. ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద స్పందించాలని కోరుకుంటున్నా. ఖచ్చితంగా మీరు మీ దగ్గర పై ఖచ్చితంగా పైసలు వసూలు చేసి తీరుతాం, కానీ గౌరవం ఇస్తే మీ గౌరవం ఉంటుంది, మేము కూడా మీ ఫోటోలు పాల్గొనగలుగుతాం.
సార్, ఇంకొక రిక్వెస్ట్, పోలీస్ వాళ్ళని కూడా.
పోలీసుల విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు సత్యనారాయణ సార్ ఇంటి నుండి వెళ్ళిపోయి దాదాపు ఐదు నెలలు అవుతుంది. పోలీసులు మీరు మీరు వెంటనే వాళ్ళను దేలువాడి ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది, వాళ్లకు ఎత్కాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మేము హైకోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చి ఖచ్చితంగా దేలువాడి పెట్టాలి అనే దాకా మీరు మజ్బూర్ చేయకుండా మీరు వెంటనే మరి ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినటువంటి, ఇప్పటిదాకా అడ్రస్ లేనటువంటి ఇప్పటిదాకా అడ్రస్ లేనటువంటి అడ్రస్ లేనటువంటి సత్యనారాయణ గారి అడ్రస్ వెంటనే పోలీసులు తెలివాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
మీరు ఫ్యూచర్లో మంచి పొలిటికల్ లీడర్ అవుతారు సార్. మీరు వదిలిపెట్టండి, ఏం కాదు. మేము ఆ మంచి వక్త.
అందరు లీడర్లకే కాదు అన్న,
దురదృష్టం ఏంటంటే సొసైటీలో ఇలాంటి వ్యక్తులకి ఎందుకు స్పందన రావట్లేదు?
గాలి భూమి గుండ్రంగా ఉందంటే ఉరి తీసింది సార్, అది మన వ్యవస్థ. భూమి గుండ్రంగా ఉందంటే ఉరి తీసేది.
అందుకే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ సార్, నేను నలభై సంవత్సరాలు.
రండి సార్.